దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమునకు స్తుతియు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులైనటువంటి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ప్రభువుని యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు, శుభాలు తెలియజేస్తా ఉన్నాను. షాలోమ్. క్రీస్తునందు ప్రియులైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని జనాంగమా, స్తుతులలో ఉన్న ఆశీర్వాదము ఎంతో గొప్పది. స్తుతి పరిస్థితిని మారుస్తుంది. స్తుతి చేయడము ద్వారా పోగొట్టుకున్న వాటన్నిటిని కూడా తిరిగి సంపాదించుకోవడానికి దేవుడు కృప చూపిస్తాడు. స్తుతి చేయడము ద్వారా కోల్పోయినవన్నీ కూడా తిరిగి మనము పొందుకోగలము. స్తుతి చేయడం అంటే దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను, దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క పరిశుద్ధతను, దేవుని యొక్క లక్షణాలను ప్రార్థనలో ఆయనతో తెలియపరచడమే, ఆయనతో యథార్థంగా చెప్పడమే స్తుతి. 100 స్తుతులను ఈ దినమున చేద్దాం. స్తోత్రం. శూన్యములో సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రం. నిరాకారమునకు ఆకారమును కలుగుజేసిన దేవా మీకు స్తోత్రం. నోటి మాట చేత భూమిని, ఆకాశమును, సముద్రమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రం. నోటి మాట చేత సూర్యుని, చంద్రుని, నక్షత్రమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రం. నోటి మాట చేత భూజంతువులను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రం. మీ స్వహస్తములతో మీ స్వరూపమందు మీ పోలిక చొప్పున నేలమండుతూ నరులు నిర్మించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రం. రాజాది రాజా, ప్రభువులకు ప్రభువా, దేవాతి దేవా మీకు స్తోత్రం. ధవలవరుడా, రత్నవరుడా, అతికాంక్షణీయుడా మీకు స్తోత్రం. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి మీకు స్తోత్రం. పరిశుద్ధమైన నామం, ఘనమైన నామం, పూజింపదగిన నామం గల దేవా మీకు స్తోత్రం. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు స్తుతినందదగిన నామము గల దేవా మీకు స్తోత్రం. అన్ని నామముల కన్నా పైనామము కలిగిన దేవా మీకు స్తోత్రం. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడు అయిన దేవా మీకు స్తోత్రం. భూమి నా పాదపీఠము, ఆకాశము నా సింహాసనమని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడైన నిత్యము దేవదూతల చేత కొనియాడబడుతున్న దేవా మీకు స్తోత్రములు. సమీపించరాని తేజస్సులో మీరు మాత్రమే నివసించు అమరత్వము గల దేవా మీకు స్తోత్రములు. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే కార్యము జరుగునని చెప్పిన దేవా మీకు స్తోత్రములు. భూమి మీద కృపచూపుచు నీతి న్యాయమును జరిగించుచున్నటువంటి దేవా మీకు స్తోత్రములు.
నేను సర్వశక్తి కలిగిన దేవుడును, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రాలు. మారనివాడా, మార్పు లేనివాడా, మాట తప్పనివాడా మీకు స్తోత్రాలు. ఆపత్కాలమందు నీవు నన్ను గుర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనునని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచుదునని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నానని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. నన్ను ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. నేను నీకు ఉపదేశము చేస్తున్నాను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించుదునని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. నీతో యుద్ధము చేయు వారితో నేను యుద్ధము చేసేదనని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. నేను మీతో కూడా నివసించుదును, మీలో ఉందునని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడా, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడా మీకు స్తోత్రాలు. తండ్రి లేని వారిని విధవరాండ్రును ఆదరించి ఆదుకొనువాడా మీకు స్తోత్రాలు. ఇశ్రాయేలీయుల మొర ఆలకించి వారిని ఐగుప్తు దేశపు బానిసత్వం నుండి విడిపించిన దేవా మీకు స్తోత్రాలు. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలీయులను నడిపించిన దేవా మీకు స్తోత్రాలు. ఆకాశం నుండి మన్నాను కురిపించిన ఇశ్రాయేలీయులను పోషించిన దేవా మీకు స్తోత్రాలు. బండ నుండి నీరు పుట్టించి ఇశ్రాయేలీయుల దప్పిక తీర్చిన దేవా మీకు స్తోత్రాలు. పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ఇశ్రాయేలీయులను నడిపించిన దేవా మీకు స్తోత్రాలు. ఇశ్రాయేలీయుల స్తుతుల ద్వారా యెరికో కోట కూడా కూల్చివేసిన దేవా మీకు స్తోత్రాలు. ఇశ్రాయేలీయుల కనాను యాత్రలో 40 సంవత్సరాలు వారి బట్టలు పాతగిలిపోకుండా వారి చెప్పులు అరిగిపోకుండా నడిపించిన దేవా మీకు స్తోత్రాలు. ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశం నుండి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి చేర్చిన దేవా మీకు స్తోత్రాలు. నోవాహు తన కుటుంబాన్ని జలప్రలయం నుండి రక్షించిన దేవా మీకు స్తోత్రాలు. బానిసగా అమ్మబడిన యోసేపును హెచ్చించి ఆ దేశానికి ప్రధానిగా చేసిన దేవా మీకు స్తోత్రాలు. గొర్రెలు కాచుకునే దావీదును లేవనెత్తి రాజుగా తరువాత చక్రవర్తిగా హెచ్చించిన దేవా మీకు స్తోత్రాలు. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులు నిలిపిన దేవా మీకు స్తోత్రాలు. యెహెజ్కేలు ప్రార్థించగా ఎండిన ఎముకలకు జీవం పోసిన దేవా మీకు స్తోత్రాలు. హిజ్కియా ప్రార్థించగా ఆయుష్ పొడిగించిన దేవా మీకు స్తోత్రాలు. ఏలియా ప్రార్థించగా ఆకాశం నుండి అగ్నిని దింపిన దేవా మీకు స్తోత్రాలు. దానియేలు ప్రార్థించగా సింహాల నోరును మూసి అతనిని రక్షించిన దేవా మీకు స్తోత్రాలు. షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండము నుండి రక్షించిన దేవా మీకు స్తోత్రాలు.
ఎలుగుబంటిని సింహాన్ని చంపడానికి దావీదుకు శక్తినిచ్చిన దేవా మీకు స్తోత్రాలు. హానోకు ఏలియాలను మరణం లేకుండా పరలోకానికి తీసుకువెళ్ళిన దేవా నీకు స్తోత్రాలు. తల్లిదండ్రులు లేని అనామకురాలైన ఎస్తేరును దీవించి మహారాణిగా చేసిన దేవా మీకు స్తోత్రాలు. అన్యురాలు విధవరాలైన రూతును ఆదుకొని ఆశీర్వదించి యేసుక్రీస్తు వంశావళిలో చేర్చిన దేవా మీకు స్తోత్రం. 90 సంవత్సరాల వృద్ధాప్యం కలిగిన శారాకు గర్భఫలం ఇచ్చిన దేవా మీకు స్తోత్రం. దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని రిక్తునిగా చేసుకున్న యేసయ్యా మీకు స్తోత్రాలు. ఇమ్మానుయేలుగా నిరంతరం మాకు తోడైయుండుటకు దిగి వచ్చిన దేవా మీకు స్తోత్రాలు. నశించిన దానిని వెతికి రక్షించుటకు దిగి వచ్చిన యేసయ్య మీకు స్తోత్రాలు. లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల మీకు స్తోత్రాలు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని చెప్పిన దేవా మీకు స్తోత్రం. కనాను విందులో నీటిని ద్రాక్షారసంగా మార్చిన యేసయ్య మీకు స్తోత్రం. 5 రొట్టెలు 2 చేపలచే ఆశీర్వదించి 5 రొట్టెలు 2 చేపలను ఆశీర్వదించి 5,000 మందికి పంచిపెట్టిన యేసయ్య మీకు స్తోత్రాలు. దయ్యములను వెళ్ళగొట్టిన యేసయ్య మీకు స్తోత్రాలు. కుంటివారికి నడకనిచ్చిన యేసయ్య మీకు స్తోత్రాలు. మోగవారికి మాటనిచ్చిన యేసయ్య మీకు స్తోత్రాలు. గుడ్డివారికి చూపునిచ్చిన యేసయ్య మీకు స్తోత్రాలు. కుష్ఠరోగులను బాగు చేసిన యేసయ్య నీకు స్తోత్రాలు. శతాధిపతి దాసుని రోగమును మాట మాత్రమే సెలవిచ్చి బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రాలు. 12 ఏండ్ల నుండి రక్తస్రావం గల స్త్రీని బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రాలు. 18 ఏండ్ల నుండి నడుము వంగిన స్త్రీని బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రాలు. 38 ఏండ్ల నుండి కోనేటి వద్ద పడి ఉన్న రోగిని బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రాలు. చనిపోయిన యాయిరు కుమార్తెను బ్రతికించిన యేసయ్య మీకు స్తోత్రాలు. చనిపోయిన నాయను విధవరాలి కుమారుని బ్రతికించిన యేసయ్య మీకు స్తోత్రాలు. చనిపోయిన లాజరును 4 రోజుల తర్వాత సమాధి నుండి లేపిన యేసయ్య మీకు స్తోత్రాలు. మా దోషములను బట్టి నలగొట్టబడిన యేసయ్య మీకు స్తోత్రాలు. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగజేస్తున్న యేసయ్య మీకు స్తోత్రాలు. నీ రక్తమిచ్చి మమ్మల్ని కొనుక్కున్న యేసయ్య మీకు స్తోత్రాలు. మా దరిద్రతను కొట్టివేసి మమ్మల్ని ధనవంతులుగా మార్చడానికి మా కోసం దరిద్రుడిగా మారిన యేసయ్య మీకు స్తోత్రాలు. శాపగ్రస్తమైన మా జీవితాలను మార్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి మా కోసం సిలువలో శాపగ్రస్తుడిగా మారిన యేసయ్య మీకు స్తోత్రాలు. మా పాపముల నిమిత్తము సిలువ శిక్షను అనుభవించి మా కోసం సిలువలో మరణించిన యేసయ్య మీకు స్తోత్రాలు. మాకు దీర్ఘాయువు ఇవ్వడానికి మా కోసం అర్ధాయువులో మరణించిన యేసయ్య మీకు స్తోత్రాలు. సమాధిని గెలిచి మరణపు ములును విరిచి మృత్యుంజయునిగా మూడవ దినాన తిరిగి లేచిన యేసయ్య మీకు స్తోత్రాలు. యేసు రక్తం ద్వారా ప్రతి పాపం నుండి మమ్మల్ని పవిత్రపరుస్తున్న దేవా మీకు స్తోత్రాలు. యేసు రక్తం ద్వారా మాకు విమోచన కలుగజేస్తున్న దేవా మీకు స్తోత్రాలు. యేసు రక్తం ద్వారా మా మనస్సాక్షిని శుద్ధి చేస్తున్న దేవా మీకు స్తోత్రాలు. యేసు రక్తం ద్వారా మమ్మల్ని ఉచితంగా నీతిమంతులుగా మార్చిన దేవా మీకు స్తోత్రాలు.
అపవాది శక్తులపైన మాకు జయమిచ్చిన యేసయ్య మీకు స్తోత్రాలు. అపవాది తలను సిలువలో చితకద్రొక్కిన యేసయ్య మీకు స్తోత్రాలు. సాతానుడు మా కాళ్ళ క్రింద శీఘ్రంగా చితకద్రొక్కిస్తానన్న యేసయ్య మీకు స్తోత్రాలు. జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించిన యేసయ్య మీకు స్తోత్రాలు. మీ సిలువ మరణము చేత అపవాదిని వాడి అనుచరులను నిరాయుధులుగా చేసి మాకు జయోత్సాహం ఇచ్చిన యేసయ్య మీకు స్తోత్రాలు. మాలో ఉండి మమ్మలను పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఒప్పింపజేస్తున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రాలు. మమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రాలు. సంభవింపబోవు సంగతులను మాకు తెలియపరుచున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రాలు. ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో మా పక్షమున విజ్ఞాపన చేస్తున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రాలు. సమస్తమును మాకు బోధించుచున్న పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రాలు. మా కోసం నిరంతరం తండ్రికి విజ్ఞాపన చేస్తున్న యేసయ్య మీకు స్తోత్రాలు. పరలోకంలో మా కొరకు నివాసములు ఏర్పరచుచున్న యేసయ్య మీకు స్తోత్రాలు. ముత్యపు గుమ్మాలు కలిగి బంగారు వీధులు కలిగిన పరిశుద్ధ పట్టణానికి మమ్మల్ని తీసుకెళ్ళబోతున్న యేసయ్య మీకు స్తోత్రాలు. పరలోకానికి మమ్మల్ని తీసుకువెళ్ళుటకు త్వరలో రాబోతున్న యేసయ్య మీకు స్తోత్రాలు. యేసయ్య మీరిచ్చిన ఆహారమును బట్టి మీకు స్తోత్రం, మీ పాదాలకు స్తోత్రం. యేసయ్య మీరిచ్చిన వస్త్రాలను బట్టి మీ పాదాలకు స్తోత్రం. యేసయ్య మీరిచ్చిన గృహాన్ని బట్టి మీ పాదాలకు స్తోత్రం. యేసయ్య మీరిచ్చిన తల్లిదండ్రులను బట్టి మీ పాదాలకు స్తోత్రం. యేసయ్య మీరిచ్చిన కుటుంబ సభ్యులను బట్టి మీ పాదాలకు స్తోత్రం. యేసయ్య మీరిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి మీ పాదాలకు స్తోత్రం. యేసయ్య మీరిచ్చిన ఆయుష్ను బట్టి మీ పాదాలకు స్తోత్రం. తండ్రి అయిన దేవా, పరిశుద్ధాత్మ దేవా, మా కొరకు సిలువలో రక్తం కార్చినటువంటి యేసయ్య మీకు స్తోత్రం. యేసయ్య మీరిచ్చిన కాపుదలను బట్టి మీ పాదాలకు స్తోత్రం. యేసయ్య మీరిచ్చిన ఉద్యోగ వ్యాపారాలను, వ్యవసాయాలన్నింటిని బట్టి తండ్రి మీ పాదాలకు స్తోత్రం. యేసయ్య మీరిచ్చిన ఆస్తిని బట్టి, వాహనములను బట్టి మీ పాదాలకు స్తోత్రం. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున స్తుతి ఆరాధనను సమర్పిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్.